సాగర్ వాళ్ళ మామయ్యతో మాట్లాడడానికి ఇంటికి వస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న నర్మదా వాళ్ళ నాన్న అయితే ఏంటి ఏదో మాట్లాడదామని వచ్చావు, ఇలా మౌనంగా కూర్చున్నావేంటి, అసలు విషయం ఏంటో చెప్పు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న సాగర్ అయితే చాలా బాధపడుతూ ఎలాగైనా సరే నేను ఆ గవర్నమెంట్ జాబ్ కొట్టి మీ కూతుర్ని మీకు దగ్గర చేయాలనుకున్నాను, అలాగే నర్మదా మనసులో ఉన్న ఆ బాధను కూడా తగ్గించాలి అనుకున్నాను, కానీ అది సాధ్యం కాలేదు అని చెప్పేసి అయితే అంటూ ఏడుస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న నర్మదా వాళ్ళ నాన్న అయితే ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న సాగర్ మాత్రం అవును ఆ జాబుని ఎలాగైనా కొట్టి మీ ఇద్దరిని ఒక ఒకటి చెయ్యాలి అనుకున్నాను, మీ తల్లి తండ్రి కూతుర్ని ఒక దగ్గర చూడాలి అనుకున్నాను, కానీ అది నా వలన కావటం లేదు, అదేంటో అర్థం కావటం లేదు, అందుకే ఇంకా ఏదైనా మార్గం ఉంటే చెప్పండి మావయ్య, ఆ మార్గం ప్రకారం నేను వెళ్దామి అనుకుంటున్నాను, అలాగే నర్మదా మీకు దగ్గర అవ్వాలి అంటే నేను ఏం చెయ్యాలి చెప్పండి మావయ్య అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న నర్మదా వాళ్ళ నాన్న సాగర్ దగ్గరికి వెళ్ళి నీ బాధ ఏంటో నాకు అర్థమయ్యింది, నువ్వు చదువుకొని ఆ జాబునైతే కొట్టలేవు అన్న విషయం నాకు తెలిసింది, అలాగే నర్మదా నాకు దగ్గర కావాలి అన్న, మా ఇద్దరం చాలా ప్రేమగా మునిపట్లాగా ఉండాలి అన్న నీకు ఖచ్చితంగా గవర్నమెంట్ జాబ్ రావాల్సిందే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న సాగర్ అయితే అది సాధ్యం కావటం లేదు కదా మావయ్య, అందుకే ఇంకా ఏదైనా మార్గం ఉంటే చెప్పండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న నర్మదా వాళ్ళ నాన్న అయితే ఇంకొక మార్గం ఉంది, దాని ద్వారా నువ్వు గవర్నమెంట్ జాబ్ చేయొచ్చు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న సాగర్ అయితే అది ఎలా సాధ్యం మావయ్య, నేను చదువుకునే కదా ఆ జాబును చేయగలను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న నర్మదా వాళ్ళ నాన్న మాత్రం లేదు, నువ్వు డబ్బు ద్వారా కూడా ఆ జాబును కొట్టొచ్చు, అలా నీ దగ్గర డబ్బు ఉంటే ఆ డబ్బును తీసుకొని వెళ్ళి ఆ జాబును నువ్వే చెయ్యొచ్చు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న సాగర్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న నర్మదా వాళ్ళ నాన్న మాత్రం అవును ఎగ్జామ్ రాయలేని పాస్ అవ్వలేని వాళ్ళు ఇలాగనే చేస్తూ ఉంటారు, డబ్బు ద్వారా ఆ జాబును కొని ఆ జాబును చేస్తూ ఉంటారు, అలాగే నువ్వు కూడా చెయ్యవచ్చు అని నేను.